ఏ ఏ షాపుల్లో ఏమేమి పోయాయో మొత్తం లిస్ట్ రెడీ చేసి నాకు ఇవ్వు.
అలాగే. ఈ విషయంలో నువ్వు కొంచెం కేర్ తీసుకోవాలి.
రామదాస్ గారు, ఈ విషయంలో మీరేం వరి అవ్వద్దని చెప్పాను కదా. లేవండి, మీరు లేవండి, నేను చూసుకుంటాను, సరేనా? మీరు వెళ్ళండి.
సార్ పిలిచారంట.
రేయ్, అది ఆ బ్లేడ్ బ్యాచ్ తిరిగేది మీ ఏరియాలోనే కదా?
అవును సార్.
వాళ్ళు ఏ టైంలో తిరుగుతుంటారు?
రాత్రిపూట పదిన్నర నుంచి పన్నెండు వరకు తిరుగుతుంటారు సార్.
వాళ్ళు ఏ టైంలో ఎక్కడుంటారు అనేది నాకు క్లియర్ డీటెయిల్స్ కావాలి. లారా, ఈ ఒక్క విషయంలో నాకు సాయం చేసి పెట్టు. నీకు ఏ విషయంలోనైనా నేనుంటాను.
అలాగే సార్.
వెళ్ళే పని మీద ఉండు. రే సూరి,
ఎట్టి పరిస్థితుల్లోనూ పోలీసులు దొరకకూడదు.
దొంగతనాలు చేస్తారా? Thank you లారా, రేపు నేను నీకు కాల్ చేస్తా.
ఉండరా, ఇప్పుడే వస్తా.
జాగ్రత్త, ధైర్యంగా ఉండు. పేరేంటి?
పూర్ణ. పూర్ణ.
ఏంటి, ఏమైంది?
సంధ్య వాళ్ళ నాన్న వచ్చారు.
ఇటు తిరుగు, ఇటు తిరుగు.
ఎందుకు టెన్షన్? ఏమైందని ఇప్పుడు?
ఎల్లుండి పెళ్లి చూపులు. అది గనక ఓకే అయిందనుకో, నేను చచ్చిపోతాను.
మన పెళ్లి ఖచ్చితంగా జరుగుతుంది. నా మీద నమ్మకం లేదా?
త్రీ ల్యాక్స్.
మీరు ఇచ్చే దాంట్లో మా సీఐ గారికి వాటా తగ్గిపోతుందని తెగ బాధపడిపోతున్నారు. ఎలాగో మీ బిజినెస్ పెంచారు, లాభాలు పెరిగినాయిగా. వచ్చే నెల నుంచి పెంచండి.
సంధ్య, ఇప్పుడే మీ నాన్న ఇక్కడి నుంచి వెళ్ళాడు.
నాన్న హెప్పో, దా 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 పోనీ, పద పద.
వీళ్ళు మారర్రా.
హలో అన్న.
తమ్ముడు లారా, ఎల్లుండి మన ర్యాలీ ఉంది నాన్న. మన బ్యాచ్తో రెడీగా ఉండాలి.
ఇది కూడా బాలేదు.
విజయవాడలో మన బలం చూసి ముఖ్యమంత్రి గారు ఆ కార్పొరేటర్ బాలరాజును పక్కన పెట్టి మనతో కలవాలా.
ఓకే అన్న, భలేవరే. మన వాళ్ళందరికీ చెప్పేస్తాను, అన్నీ రెడీ చేస్తారు, మీరేం కంగారు పడకండి.
బాయ్ రాజా.
ఎమ్మెల్పీ అన్నకి ఎమ్మెల్పీ అన్నకి ఎమ్మెల్పీ అన్నకి ఎమ్మెల్పీ అన్నకి ఆగండి ఆగండి ఆగండి.
జిందాబాద్. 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 జిందాబాద్.
ఎమ్మెల్పీ అన్నకి ఎమ్మెల్పీ అన్నకి ఎమ్మెల్పీ అన్నకి ఎమ్మెల్పీ అన్నకి ఎమ్మెల్పీ అన్నకి అన్న లోపల రండి అన్న.
జిందాబాద్. జిందాబాద్. జిందాబాద్.
తీరా తీరా బండి తీ.
అరే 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 బండి తీరా, బండి తీరా, తీరా అన్న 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 అన్న.
అమ్మా, మిషన్ ఇంపాసిబుల్. అమ్మా
జాలిగా పెంట పెంట చేసావు కదరా.
ఏ హాయ్, ఎలా ఉన్నావు?
రే సంధ్య వాళ్ళ నాన్న.
లేరా రేయ్ బజార్ నా కొడక, నీకు నా కూతురు కావాల్సి వచ్చిందిరా. లేపరా వాణ్ణి.
ఏయ్ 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 లేరా,
కూతురు ఎట్ట కొడతావురా?
రేయ్ రేయ్
ఏయ్, వదిలు బే. మీ అమ్మాయి కూడా మా వాడిని లవ్ చేసిందా తెలుసుకో ఫస్ట్.
రేయ్, ఈ బ్యాచ్ కంత నాయకుడు నువ్వేనా? అంత పెద్ద పుడిగివా నువ్వు?
వీటితో మాట్లాడుతున్నా నరికి.
రేయ్,
అవునరా పుడింగినే, దమ్ముంటే ఇప్పుడు టచ్ చేయండి, టచ్ చేయి.
ఇప్పుడు కాదురా నీ పని, పోలీస్ స్టేషన్లో చూసుకుంటారా నిన్ను.
ఇప్పుడే చూద్దాం. నువ్వే పోలీస్ స్టేషన్ కంటే ఆ పోలీస్ స్టేషన్కి వస్తా, ఇప్పుడే వస్తా.
చూద్దాం రా రేయ్, చూద్దాం.
ఏంటి సార్, ఆ రామదాస్ గారు కంప్లైంట్ ఇచ్చాడా? ఇందాకే ఆడికి గట్టిగా ఇచ్చాను.
ఏంట్రా చూపేంట్రా చూపేంటి? అడిగితే పోలీస్ స్టేషన్లో తెలుసుకుందాం అంటారా? పోలీసులే మీ బామ్మర్దులు అనుకున్నారా? తెలుసు తెలుసు కొడక్క, మంచిగా మాట్లాడితే అలసైపోయావరా. ఇప్పుడు తేల్చరా, తేల్చు. రై, వీడికి గంట గంటకే రౌండ్ అయ్యండి.
సార్ అలాగే సార్. లేరా, లే లే లేరా.
హే పాపరావు
సార్ సార్
వాడి పాత కాలేజీ గొడవల్ని ఆ మధ్య వాడేదో మర్డర్ చేశాడు కదా, అది ఈ కేసును attempt murder and related crimes కింద మార్చి వాడి మీద రౌడీ షీట్ ఫైల్ తయారు చేయండి.
సార్ సార్ sir yes sir.
ఇకపై వాడు మీ అమ్మాయి జోలికి రాకుండా నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి.
బాలా, అమ్మ పిలుస్తుంది.
లారా, నువ్వేం భయపడద్దు, కేసు గురించి నాకు వదిలి.
ఎస్ఐ గాడు మా హెల్ప్ తీసుకున్నాడు, కానీ ఆ రాందాస్ గాడు కమ్ముడిపోయాడు. మావాడు మావాడి మీద రౌడీ షీట్ ఓపెన్ చేసేస్తారు నా కొడుకు.
పోలీసు వాళ్ళని ఎవరైనా నమ్మడం మీరు చూసారా? ఆ ఎస్ఐకి మీకన్నా రామదాస్ వల్ల ఎక్కువ లాభం. అతని నెలకి లక్ష లక్షలు లంచం ఇస్తాడు. మీరేమిస్తారు? ఖాళీ బీర్ బాటిల్స్ తప్ప. అందుకే మిమ్మల్ని కొట్టాడు, వాణ్ణి పట్టాడు.
డబ్బులిస్తే న్యాయం మారిపోద్దా? డబ్బులుంటే ఏమైనా చేయొచ్చా?
అంతే.
అందుకే మీ చేయని మట్టకి రెండు లక్షలు తప్పాడు వాడు.
ఏదైనా సరే ఆ రామదాస్ వదిలే సమస్య లేదు సార్.
ఈరోజు వాడు మేము తేల్చుకుంటాం సార్. ఎంత దూరమైనా వెళ్తాం, మా వాడు పెళ్లి చేసి చూపిస్తాం సార్.
జాతగా నా కొడుకులు అనుకున్నారు కదా, ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది మేమంటే ఏంటో.
మీరు బయటికి తీసుకొస్తాను మాట ఇవ్వండి. ఇప్పుడే వేసేస్తాం రామదాస్ గారిని.
మీరు ఊరండి సార్, వేసేస్తాం.
చెప్పండి సార్, చెప్పండి.
రెండు రోజులు కామ్గా ఉండండి. ఎమ్మెల్పీ అన్న కూడా ఊళ్ళో లేడు. వచ్చిన తర్వాత ఆలోచిద్దాం ఏం చేయాలో. ఓకే?
ప్రాణం ఉంటేనే వాణ్ణి మనిషి అంటాం, న్యాయం ఉంటేనే దాన్ని చట్టం అంటాం. ప్రాణాల్ని కాపాడుకోవడానికి గదిలో బంధించిన పిల్లి కూడా ఒక్కోసారి పులిలా తిరగబడుతుంది. అలాగే న్యాయాన్ని కాపాడుకోవడానికి మనిషి కూడా ఒక్కోసారి మృగంలా తిరగబడతాడు.
ఏందా చూపు?
ఇప్పుడు పిలువురా ఎస్ఐ గారిని.
ఏంట్రా కొడతావా?
నా మీద కేసు పెడతారా? అటెంప్ట్ మర్డర్ కేసు పెడతారా? ఏం చేయలేనుకున్నారా నువ్వు? నిన్ను బెదిరించా, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టావు, జైలుకి వెళ్ళా బెయిల్ తీసుకుని బయటకు వచ్చా. ఇప్పుడు నిజంగానే మర్డర్ అటెంప్ట్ చేశా, మళ్ళీ కేసు పెట్టావు, జైలుకి వెళ్తా, బెయిల్ తీసుకుని మళ్ళీ బయటకు వస్తా, ఈసారి చంపేస్తా. అప్పుడు ఏనా కొడుకు కేసు పెడతాడు చూస్తా. ఏయ్ పో పో, వెళ్ళి మీ ఎస్ఐ గారిని పిలుచురా పో. పెట్టరా, మళ్ళీ కేసు పెట్టరా. ఆ ఎస్ఐ గారు రావాలి, నువ్వు కేసు పెట్టాలి, నేను నిన్ను చంపాలి. పిల్లరా దాని నా కొడుకుని.
ఏం జరిగింది?
ఏ జరగలా. ముందు నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళండి, హాస్పిటల్కి తీసుకెళ్ళండి రా.
రేయ్, నీ పెళ్లి మాత్రం నీ లవర్తోనే జరుగుద్ది, ఎవరంటొస్తాడో చూస్తా.
ఏమైనా ఇన్ఫర్మేషన్ దొరికిందా?
అదే పనిలో ఉన్నాను, నేనే కాల్ చేస్తా.
సరే.
సార్ సార్ సిపి గారు పర్మిషన్ లేకుండా కాల్ ట్రేస్ చేయకూడదు సార్. ఇది చాలా తప్పు సార్, ఇల్లీగల్ సార్. ఇంటర్తో ఆపేద్దాం సార్.
ఏ నాకు తెలుసులేవయ్యా, నేను పోలీసు వాడినేగా.
సార్.
నువ్వు కానీ మీ అమ్మాయి మేజరు, వాడు మేజరే. ఇలాంటి టైంలో ఎటువంటి స్టెప్ తీసుకున్నా మొత్తం కేసంతా మీకు రివర్స్ అయిపోద్ది.
తమ్ముడు ఎలా ఉన్నావు?
అన్న రండన్నా. బాగున్నా.
ఎలా ఉన్నా పెళ్లి ఏర్పాట్లు?
బాగా జరుగుతున్నాయన్నా.
ఏ ప్రాబ్లం లేదు కదా?
లేదన్నా.
ఓకే
ఇరగదీసావా, నీ దెబ్బకి ఆ రామదాస్ వాడు బెదిరిపోయాడు.
తమ్ముడు, ఎప్పుడైతే నువ్వు రామదాసుని కొట్టావో నైట్కు నైట్ పెద్ద స్టార్ అయిపోయావు తమ్ముడు బెజవాడలో. రాత్రి కూడా నా దగ్గరకు వచ్చి, ఏవండి లారా గారిని నన్ను కలుపుతారా, ఒక ఫైనాన్స్ మ్యాటర్ ఉంది, అది సెటిల్ చేసుకోవాలన్నాడు. నువ్వు ఎస్ అంటే ఆ సెటిల్మెంట్కి నిన్ను వాడిని కలుపుతా, నీకేమన్నా ప్రాబ్లం ఉంటే లాయర్ గారు నేను చూసుకుంటాం.
సెటిల్మెంట్ అంటే ఏంటన్నా?
ఏముంది, ఎవడికి నచ్చే న్యాయం వాడు చేసుకోవడం.
అలా కాదయ్యా తమ్ముడు, మాస్ అర్థమయ్యేలా చెప్పాలి. ఇప్పుడు నీ ఫ్రెండ్ ఉన్నాడు, నువ్వేం చేశావు? నా పెళ్లి చేయాలి, నేను రామదాస్ గారి కూతురు లవ్ చేశానంటే ఏం చేశావు? రామదాస్ గాడు నిన్ను ఎట్టా బెదిరించినా, నిన్ను జైల్లో పెట్టినా ఏం చేశావు? రామదాస్ గాడి బొక్కలు తీసి ఆడి కూతురు తీసుకొచ్చి వీడికిచ్చి పెళ్లి చేశావు. దాన్ని ఏమంటారు? సెటిల్మెంట్. అంటే నీ ఫ్రెండ్ లైఫ్ని సెటిల్ చేస్తున్నావు. నీకు తెలుసా సెటిల్మెంట్కి ఎంత వాల్యూ ఉందో? ఒక మంత్రి ఏమైనా ప్రాబ్లం వస్తే లీగల్గా వెళ్ళడు, ఏమయ్యా లారాకి చెప్పి సెటిల్ చేయవయ్యా నా విషయం అంటాడు. డిఎస్పీ గారికి ఏమైనా ప్రాబ్లం వచ్చిందనుకో, ఏమయ్యా లాయర్ గారు కొంచెం లారాకి చెప్పి ఆ కొంచెం సెటిల్ చేయమంటాడు. అంత డిమాండ్ ఉందయ్యా. ఇప్పుడు బజార్కో పోలీస్ స్టేషన్ ఉన్నట్టుగా బజార్కి నీలాంటి వాడు ఒకడు సెటిల్మెంట్కి ఉండబట్టే దేశం కళకళకళలాడుతుంది. ఇదిగో ఒకడు ఉన్నాడు కదా, సెటిల్మెంట్ చేయండి అని అడిగాడు. వాడిని పిలు, వాడి విషయం నువ్వు సెటిల్ చేసావనుకో, వాడి గుంపు కూడా మనతో జాయిన్ అయిపోతుంది, మనం పెద్దవాళ్ళం అయిపోతాం, నువ్వు సిటీలో టాప్ డాన్ అయిపోతావు. లో విజయవాడ మొత్తానికి నువ్వు అన్నట్టు. నువ్వు వెస్సంటే మనం కలిసి పైకి ఎదుగుదాం లారా. Are you okay? Are you okay?
Okay.
Yes, okay. Vijayawada మనకి.